ఇచ్చాను సార్, నేను దాని వెనక తగ్గేది లేదని చెప్పాను. నేను ఎవరికైనా మాట ఇస్తే మాట మీద నిలబడి ఉండాలి. అదే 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 వ్యక్తిత్వం అవుతుంది. నేను అలాగే చేశాను. లేకపోతే నాకు ఈరోజు ఇంత అల్లరి లేదు, ఆవిడ నాకు బదనాం చేయాల్సిన అవసరం లేదు. హ్యాపీగా నా డబ్బులు నేను బ్యాంకులో వేసుకుని హ్యాపీగా ఉండేవాడిని. నేను నీతికి నిలబడ్డాను కాబట్టి, నిజాయితీగా వ్యవహరించాను కాబట్టి అన్యాయం నా మీద బుసలు కొడుతుంది. సో సమాజం ఇది గుర్తించాలి, విద్యులందరూ ఆలోచించాలి ఏం జరుగుతుంది అనేటువంటిది. ఇప్పుడు పిల్లల్ని చేర్చుకోవాల్సిన రోజుల్లో ఈ తెలుగు తక్కువతనం ఈ గొడవలు సృష్టిస్తుంది. దాని గొడవ పడుతుంది, అవతల వాళ్ళని గొడవ రోడ్డు మీద గొడవ. ఇది ఎంతవరకు సమంజసం తెలుసుకోవట్లేదు, ఆవిడ నష్టపోతుంది. ఈవెన్ నేను పంచాయతీ చేసిన పెద్ద మనిషి చెప్పాను, సార్ ఈవిడ రాంగ్ రూట్లో పోతున్నారు, నష్టపోతారు, 2 జూనియర్ కాలేజ్ అవసరం లేదు. ఇది తర్వాత పర్సనల్గా కలిసి చెప్పాను, నష్టపోతారు. ఇది ఆమె భర్తకి అర్థమయ్యేటట్టుగా చెప్పాలి సార్ మనం అన్నాను నేను. ఎందుకంటే ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు, అన్యాయం అయిపోతుందేమో నాకు భయంగా ఉంది, ఆ ఫ్యామిలీ ఏమైపోతుందో భయంగా ఉందని. భగవంతుడు సాక్షిగా ఇది నిజం నేను ఆయన చెప్పింది. ఆయన కోసం ఒప్పుకోవచ్చు ఒప్పుకోకపోవచ్చు, ఆవిడ మాటలు మాయలో ఉన్న ఆయన. నేను చెబితే ఆయన ఏమన్నారంటే, మీరు వాళ్ళ ఇంటికి వెళ్ళి చెప్పండి కొంచెం ఆయనకి అన్నారు. నేను వాళ్ళ ఇంటికి వెళ్తే వాళ్ళు నా మీద ఎలా రెస్పాండ్ అవుతారు, నా మీద ఎలా తిరగబడతారో నాకు తెలియదు కదా. ఆయన సదుద్దేశం ఉంటే కనుక ఆయన పిలిచి ఆయన కూర్చోపెట్టి ఏదో చెప్తున్నారు వినండి, ఏ రకంగా మీకు నష్టం వస్తుందని చెప్తున్నారు అని చెప్తారు. అది చెప్పలేదు, నన్ను వాళ్ళ ఇంటికి వెళ్ళి చెప్తున్నారు వాళ్ళ ఊరు వెళ్ళి. నేను లైట్ తీసుకున్నా, ఇది ఎందుకు ఇది సలహా ఇస్తున్నా, ఇది కరెక్ట్ కాదని అనుకున్నాను. ఆ పెద్ద మనిషికి, సమాజానికి, పాపం అమాయకులైన లెక్చరర్స్ వాళ్ళందరూ వచ్చి ఈ గొడవలు పార్టిసిపేట్ చేస్తారు. తెలిసి తెలియనితనం మేనేజ్మెంట్స్ చూసుకుంటాయి, లెక్చరర్స్ ఎట్లా, ఎందుకది? సో అందరికీ నా విన్నపం ఒకటే, ఇది తప్పు, తప్పుడు దారిలో మనం ప్రయాణం చేయొద్దు. సత్యాన్నే పలుకుతాం, సత్యమే మనం నిలబడుతుంది. ఎప్పుడైనా సత్యాన్ని దాటిపోకండి. పైగా ఉపాధ్యాయ వృత్తిలో ఉన్న మనం సత్యాన్ని వదిలిపెట్టడం కరెక్ట్ కాదు అని చెప్తున్నాను. Thank you so much అండి, నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు.